భారత communist party Maoist Singareni coal belt committee. Singareni దవాఖానాలో లో కాస్ట్ మందులు, క్షీణిస్తున్న ఆరోగ్యాలు, చికిత్స మందులు సరఫరాలో అధికారులు కార్మికుల మధ్య వివక్షిత. సింగరేణి బొగ్గు గనుల్లో ప్రకృతి విరుద్ధంగా ప్రాణాపాయ పని స్థలాల్లో విషవాయువుల మధ్య అలుపెరగని శ్రమ చేస్తున్న చీకటి సూర్యులు పని స్థలాలే కాదు, నివాసాలు, కాలనీలు పీల్చే గాలి, త్రాగే నీరు సమన్వయం కలుషితమై అధికారుల నిర్లక్ష్యంతో కార్మికులు వారి కుటుంబాలు అనారోగ్యాల పాలై అలమటిస్తున్నారు. లాభాపేక్షే ధ్యేయంగా ఆలోచిస్తున్న యాజమాన్య కార్మికుల కుటుంబాల ఆరోగ్యాలకు ప్రాధాన్యతనిస్తున్నట్లుగా ప్రకటనలకే పరిమితమై మోసపూరితంగా వ్యవహరిస్తున్నారు. సింగరేణి దవాఖానాలలో వైద్యం అందని ద్రాక్షగా మారింది. దవాఖానాలలో రోగులకు పౌష్టిక ఆహార లోపంతో పాటు వార్డులలో లోపభూయిష్టమైన మెయింటెనెన్స్ కొనసాగుతుంది. అపరిశుభ్రతతో పాటు రోగుల స్నానాలకు వేడి నీళ్లు లేక మరుగుదొడ్లు దుర్గంధంతో కంపెనీ దవాఖానా అంటే భయం గొలిపే పరిస్థితులు దాపరిస్తున్నవి. కొన్ని ఏరియాలలో ఎక్స్రే యంత్రాలు పనిచేయకపోవడం, ఎక్స్రే ఫిల్లింగ్ లేకపోవడం, స్కానింగ్, ఈసీజీ యంత్రాలు పనిచేయకపోవడం, రక్త పరీక్షలకు సరైన పరికరాలు అందుబాటులో లేకపోవడం, ఆధునిక టెక్నాలజీ పరికరాలు లేక సరైన డాక్టర్, స్పెషలిస్టులు, సిబ్బంది కొరత వలన కార్మికుల కుటుంబాలకు ప్రాణాపాయ పరిస్థితులు ఏర్పడుతున్నవి. ఏటేటా వేల కోట్ల లాభాలకు కార్మికుల శ్రమతో గడుస్తున్న సింగరేణి సంస్థల్లో మెల్లమెల్లగా అంచెలంచెలుగా వైద్య సదుపాయాలను నామమాత్రంగా మారుస్తున్నారు. చికిత్స, మందుల విషయంలో కార్మికుల అధికారుల వివక్షత కొనసాగుతుంది. కార్మికులకు రోగం చూసి మందులు ఇవ్వకుండా ఉన్న మందులు లో కాస్ట్ మందులు ఇస్తున్నారు. అధికారులకు, యూనియన్ నాయకులకు ఎల్పీ లోకల్ పర్చేస్ చేస్తున్నారు. కంపెనీ నష్టాలు అన్న గత 20 సంవత్సరాల క్రితమే దవాఖానాలతో పాటు బస్తీలలో డిస్పెన్సరీలు, అంబులెన్స్ సౌకర్యాలతో పాటు సరిపడ సిబ్బందితో మెరుగైన వైద్యాన్ని అందించేవారు. నేడు అత్యధిక లాభాలను పేరెన్నికగొన్న కంపెనీగా గుర్తింపు పొందిన సింగరేణి ప్రధానమైన వైద్య సౌకర్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఏటేటా స్పెషలిస్టులను, డాక్టర్లను, సిబ్బందిని, సదుపాయాలను తగ్గిస్తూ డిస్పెన్సరీలను మూసివేస్తూ హాస్పిటల్లో వార్డులను మూసివేయడం జరుగుతుంది. కార్మికుల కుటుంబాలకు జీవితాలతో చెలగాటమాడుతూ వారి ఆరోగ్యాలను పట్టించుకోకుండా మెరుగైన చికిత్సను అందించడంలో పూర్తి నిర్లక్ష్యంగా అధికార దర్పంతో వేధింపులకు పాల్పడుతున్న కొంతమంది వైద్యాధికారులు, కొన్ని ఏరియాల జనరల్ మేనేజర్లు తమ పరిస్థితులు మార్చుకోవాలని సూచిస్తున్నాము. ప్రధానంగా భూపాలపల్లి ఏరియా హాస్పిటల్ అధికారి, కొంతమంది వైద్యులు మరియు గోదావరిఖని ఏరియా హాస్పిటల్ అధికారి, ఇద్దరు స్పెషలిస్ట్ వైద్యులు, రామకృష్ణాపూర్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మరియు ఇద్దరు స్పెషలిస్టులు, అదేవిధంగా మందమర్రి ఏరియా జనరల్ మేనేజర్ మరియు బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్లు దగ్గరలో ఉన్నానని నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుంది. బెల్లంపల్లి ఏరియా జనరల్ మేనేజర్ నిత్యం వైద్య సిబ్బందిపై అనుమానకరంగా వ్యవహరిస్తూ, వేధింపులకు పాల్పడుతూ, హాస్పిటల్ మూసివేస్తానంటూ వైద్యం సేవ దృక్పథంతో చూడకుండా హేమమైన రీతిలో వ్యవహరిస్తూ, హాస్పిటల్ సౌకర్యాలను కుదిస్తూ, వార్డులను మూసివేస్తూ అరాచకంగా నైజాం సర్కార్ లాగా ప్రవర్తించడం జరుగుతుంది. బెల్లంపల్లి జనరల్ మేనేజర్ అన్ని డిపార్ట్మెంట్లలో కార్మికులపై, హాస్పిటల్ సిబ్బందిపై, తుదకు జనరల్ మేనేజర్ కార్యాలయ సిబ్బంది, కింది స్థాయి అధికారులపై కొనసాగిస్తున్న వేధింపులను, అరాచక విధులను మానుకోవాలని హెచ్చరిస్తున్నాం. సింగరేణి దవాఖానాల్లో మెరుగైన చికిత్స, ఆధునిక టెక్నాలజీ పరీక్షలు, అన్ని జబ్బులకు స్పెషలిస్ట్ డాక్టర్లను నియమించి అన్ని రకాల మందులను అందుబాటులోకి తెచ్చి ఇవ్వాలని, అధికారులు కార్మికులు అనే వివక్షతను విడనాడాలని, ఆరోగ్యవంతమైన పౌష్టిక ఆహారంతో పాటు అన్ని వార్డులను పునరుద్ధరించి శుచి శుభ్రతను పాటిస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంతో మెరుగైన చికిత్సను అందించాలని డిమాండ్ చేస్తున్నాం. విప్లవాభివందనాలతో కార్యదర్శి K Prabhat, Singareni coal belt committee, భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.